రావాలండి, త్వరగా రావాలి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 30,000 రూపాయలు నిర్వహణ కమిటీ వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు శ్రీ ధూళిపాల రంగయ్య గారు మరియు కీర్తిశేషులు ధూళిపాల గణేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు అనంతవరం గ్రామం, కొల్లూరు, బాపట్ల జిల్లా వారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని మాతాల రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నరసింహారావు గారు, శివయ్య గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 12,000 రూపాయలు సూర్యదేవర సాంబశివరావు గారు ఈపూరు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మాదల సుబ్బారావు గారు మరియు మాధవ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మాదల బాబీ చౌదరి గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 8,000 రూపాయలు దూళిపూడి సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు తాళ్ళూరు వెంకటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 6,000 రూపాయలు PVR youth Somarajupalli Sarath గారు వెల్లపాడు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 4,000 రూపాయల మొత్తాన్ని మధ్య గోపాలరావు గారు, సేటు గారు క్రాప్ వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
సరే సరే, మీరు అక్కడికి వచ్చేయండి. రాజేష్ తాడు చెప్తాడుగా, చెప్తాడా? ఇంకోటి ఉన్నాడు, ఇంకోటి. ఆయన సంగతి ఏంది చెప్తున్నా? అవును, ఇది మీరు ఇవన్నీ మీరు బాగా మార్పు. అందుకే రెండు మూడు ఫిట్టింగ్ చేసింది, లేకపోతే ఇంకా పోటీ చేస్తారు.
10 ఎకరాల మీద 10 రోజులు పంట.
వస్తానండి యాంకరు రంగరసాము.
బాబు ఇక్కడ తప్పుకోవాలి, మీరంతా లెగవాలి,
ఈ గిత్త పేరు నంద్యాల టైగర్ అండి.
లేకపోతే బాబు వెనక్కి కూర్చోండి.
నంద్యాల టైగర్ అండి ఈ గిత్త పేరు. యాదే ఇదే
నంద్యాల టైగర్ పక్క దీపాన్ని లైవ్ పెరగాల.
కనపడుతుంది లేరు.
3 అంగుళాల సైజ్ అన్ని
ఇప్పుడు చెప్తున్నాను లేరు.
కాని పడుతుంది
అదే.
సత్యవరప్రసాద్ గారిని, యువిఎస్ సాయి గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు కిట్ బహుకరించవలసిందిగా.
పన్నెండు. ఏమన్నా తీసుకోండి, మెమెంటో తీసుకోండి. అది వాళ్ళకేమండి
మూమెంట్ తీసుకోను. వస్తాం. ఆ మూమెంట్ తీసుకోమని ఎంతసేపు నిలబడతారు వాళ్ళు? చెప్పు, నువ్వు చెప్పు. ఆ ఊరికి నిలబడతారు.
ఏమంటే తీసుకున్నా, ఏమంటే తీసుకున్నాయా ఒకళ్ళు.
ఊరు తీసుకోమను మూమెంట్.
అన్నా మెమౌంట్ బాబాయ్.
నారద్ భాయ్.
బాబాయ్ పిల్లలు కూడా తీస్తారులేవే ఇట్లా కాదా? అమౌంట్ తీసుకుంటాడు.
పక్కర పక్కర ఆసాన్ వెనక్కి ఉండదు ఆయన పక్కన ఎద్దులు కనపడలే. సో పక్కన
ఈ ఫోటో కూడా ఓకే అండి.
అయ్యా
జజ్జల ఎలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. కుమ్మరి నాగర శ్రావణి గారు, మున్నావారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంద్యాల టైగర్ లెఫ్ట్ గిత్త.
ఐదో జతగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో డొక్కు శశాంక్ గారు, పాప వినాశం, మీ జత రెడీగా ఉండాలి. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, కుమ్మరి నాగ శ్రావణి గారు, మున్నవారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, కుమ్మరి నాగ శ్రావణ్ గారు, మున్నాపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఐదో జత వారు బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, కుమ్మరి నాగ శ్రావణ్ గారు, మున్నవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, కుమ్మరి నాగ శ్రావణ్ గారు, మున్నావారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, కుమ్మరి నాగ శ్రావణ్ గారు, మున్నావారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అక్క బండి మీద చేయండి బాగా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, కుమ్మరి నాగశ్రావణ్ గారు మున్నావారిపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో డొక్కు శశాంక్ గారు పాప వినాశం ఘంటసాల మండలం కృష్ణా జిల్లా. బండి మీద చేయాలి. ఐదో జత రావాలి. ఆరో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దావూరు శ్రీనివాసరావు గారు పొట్టిదెబ్బలంక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 5 నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నది. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, కుమ్మరి నాగశ్రావణ్ గారు మున్నావారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి 4 నిమిషముల ఉన్నది.
బాగోచ్చంటే నడిచి నడకలు పెట్టి ఉంటుంది, లేకపోతే ఆధారణ అయిపోవచ్చు.
కుమ్మరి నాగశ్రావణ్ గారు మున్నావారిపాలెం.
ఆ రౌండ్లో
2 చక్రాలు పూర్తిగా దాటాలి.
కానీ ముందర బాగా స్పీడ్కి వెళ్తావు, చిన్న కాడికి వెళ్ళేదాకా అయిపోవచ్చు నీ పని. అది 3 గజాల దూరంలో అయిపోయింది ఇందాక ఫస్ట్కి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, కుమ్మరి నాగశ్రావణ్ గారు మున్నావారిపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత రావాలి.
3 నిమిషంలో ఉన్నది. బండి మీద చేతులు వేయకూడదు. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, కుమ్మరి నాగశ్రావణ్ గారు మున్నావారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి 274 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 274 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, కుమ్మరి నాగశ్రావణ్ గారు మున్నావారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 274 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
అసాన్ అసాన్
2 చక్రాలు పూర్తిగా దాటాలి.
ఇప్పుడు కాదా?
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో 274 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి 274 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండి బయటకు పెడితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు 274 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. సమయం పూర్తయినది.
Varsha Ongole bulls. Varsha Ongole bulls.
జజ్జర ఎలమంద వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, కుమ్మరి నాగశ్రావణ్ గారు మున్నావారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2648 అడుగుల 8 అంగుళములు. 2648 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.